Breaking news చూస్తున్నారు. ఇప్పటిదాకా తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపే మన అందరి దృష్టి ఉన్నటువంటి విషయాన్ని అయితే మనం చాలా స్పష్టంగా చూడడం జరుగుతూ ఉంది. ఇక ఈ రోజు జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్ రిజల్ట్ అయితే మరి ఏ విధంగా జరుగుతుంది ఏందనేది ఇలా అంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఆరో రౌండ్ పూర్తయి ఏడో రౌండ్కు రాగా ఇప్పటికీ ఆయన దాదాపు ఒక పదహారు వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నట్టుగా మనకైతే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ ఆరు రౌండ్లు పూర్తయినప్పటికీ కూడా మొదటి రౌండ్లో చూసుకున్నట్లయితే కేవలం నలభై ఏడు ఓట్లతోటి ఆ మెజార్టీ కనిపించినటువంటి పరిస్థితి. ఇక రెండో రౌండ్ మూడో రౌండ్కి వచ్చేటప్పటికి ఇక రెండు వందల పదకొండు ఓట్ల రెండో రౌండ్లో మెజార్టీ బీఆర్ఎస్ వచ్చినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ ఆరో రౌండ్ పూర్తి అయినప్పటికీ ఇప్పుడు చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోటి ఇలా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ కైవసం చేసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దీన్ని బట్టి ఇప్పటి వరకు ఈ పార్టీల శ్రేణులు కావచ్చు, మేధావులు కావచ్చు, అనేక మంది కూడా కాంగ్రెస్ పార్టీ ఆ జూబ్లీహిల్స్లో విజయం మోగించిందనే చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నారు. ఒకవైపు చూసుకున్నట్లయితే గాంధీ భవన్లో కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రప్పా రప్పా అనేక ఆ పోస్టర్లతోటి, తగ్గేదే లేదనే పోస్టర్లతోటి గాంధీ భవన్లో ఆల్రెడీ సంబరాలు చేసుకున్నట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇక నవీన్ యాదవ్ ఇంటి వద్ద, ఆఫీస్ వద్ద కూడా మొత్తం భారీగా జనసంద్రోహంతో ఒక ఆల్రెడీ ఆ గెలుపు పండగ వాతావరణం అక్కడ కనిపిస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం చూస్తా ఉన్నాం. మరి ఇది ఎక్కడ జరిగింది, తప్పిదం ఏం జరిగింది అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంత నిరాశకు వ్యక్తం చేసినట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. మరి ఇక బీజేపీ పరిస్థితి చూసుకున్నట్లయితే అది కేవలం ఐదు వేలకి మరి దాటుతుందా దాటదా అనే పరిస్థితిలో ఇలా బీజేపీ పరిస్థితి ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఈ ఏదేమైనా కూడా మొత్తం అధికార పార్టీ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కైవసం చేసుకున్నట్టుగా కూడా మనకు చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ మరి ఎక్కడ లోపం ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు ఒక నిరాశనైతే మనకు చూపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి నవీన్ యాదవ్ ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇంకా ఒక నాలుగు రౌండ్లు అయితే ఉన్నాయి. ఆ నాలుగు రౌండ్లో కూడా ఇరవై వేల మెజార్టీ దాకా కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా నిపుణులు అయితే చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ వర్గాలైతే మేము బరాబర్ ముందే చెప్పినాం, ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి చెప్పినామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికులైతే, అక్కడ ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు కావచ్చు, ఆ రకరకాలుగా కూడా సోషల్ మీడియాలో కూడా వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ డిబేట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ముందే చెప్పినామని చెప్పేసి వాళ్ళైతే ఆ ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక మరి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఈ ఈ విధంగా మరి ఓటమికి కారణం ఏంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు అడ్డగోలుగా బెదిరింపులకు పాల్పడ్డరు అని చెప్పేసి రకరకాలుగా వాళ్ళు ఆవేదన అయితే వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఇంకా నాలుగు రౌండ్లు పూర్తయ్యేటప్పటికి కూడా మరి ఎంత మెజారిటీ వస్తుంది ఏంది అని చెప్పేసి వేచి చూడాల్సిన సందర్భం అయితే ఉంది. ఒక ఇరవై వేల ఓట్ల మెజార్టీ దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇక గెలుపు ఖరారైందని చెప్పేసి కూడా వాళ్ళైతే ఒక పండగ వాతావరణంతో వాళ్ళు బాణాసంచాలు పేల్చడం, ఒక గల్లీ గల్లీలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులలో కూడా మొత్తం ఆ కేక్ కట్ చేయడం, మొత్తం ర్యాలీలకు ఏర్పాటుగా ఆ సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మొత్తం భారీ జనసంద్రోహం అంతా కూడా ఎక్కడికక్కడ ఆ ఏర్పాటు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఒకవైపు అయితే ఆల్రెడీ ఆ బాంబులు పేల్చడం, ఈ మొత్తం పోస్టర్లు బయటికి తీయడం ఈ విధంగా జరుగుతూ ఉంది. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో దాదాపు ఒక ఇరవై వేల మెజార్టీతోటి నవీన్ యాదవ్ గెలుస్తుండు అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ఆరు రౌండ్లు పూర్తయినప్పటికీ కూడా దాదాపు పదహారు వేల ఓట్ల మెజార్టీతోటి నవీన్ యాదవ్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆల్రెడీ నవీన్ యాదవ్ గెలుపు ఖరారైందని చెప్పేసి కూడా వాళ్ళైతే ఆ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఛాన్స్ లేదు, ఇంకా నాలుగు రౌండ్లలో ఏ స్థాయిలో చూసుకున్నా కూడా వన్ సైడ్ అయినా కూడా నిజంగా ఇక ఛాన్స్ లేదు, నవీన్ యాదవే గెలుపు పక్కా అని చెప్పేసి ధీమా వ్యక్తమైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి దీనిపై ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి రానున్న ఎలక్షన్లలో కూడా ఈ ఇది ఒక గిఫ్ట్ లాగా వీళ్ళంతా క్యాబినెట్ ఇచ్చిరని చెప్పేసి కూడా వాళ్ళైతే మేము మాట్లాడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి అప్డేట్ తోటి మరిన్ని అప్డేట్ తోటి మళ్ళొకసారి మాట్లాడదాం. Thank you మిత్రులారా, ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని జూబ్లీహిల్స్ ప్రజలు ఆదరించినందుకు వారికి ధన్యవాదాలు. హైదరాబాద్ నగరంలో ప్రత్యేకమైన స్థానం జూబ్లీహిల్స్ the. Congress party కంచుకోవడం నుండి జూబ్లీహిల్స్ లో మరొకసారి కాంగ్రెస్ పార్టీ తన బాగా విజయించింది. కొంతమంది నాయకులు, కొంతమంది మీడియా చిల్లరగా మాట్లాడి అంకితం చేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ విజయం చేసిన ప్రతి కార్యకర్త రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో బలపరిచే విధంగా ముందుకెళ్తున్నాము. జూబ్లీహిల్స్ లో ఇంత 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 మెజారిటీ ఇచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజానికాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మర్చిపోదు. కేసీఆర్ నాయకత్వంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ హైదరాబాద్ లో ఉంటుందో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అదే ముందుకెళ్తాము. జూబ్లీహిల్స్ రేపు నాంది ప్రతి విజయానికి. వచ్చే ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తన పాగాన్ని ధన్యవాదాలు.